రాష్ట్రంలో బీఆర్ఎస్ గడ్డు పరిస్థితుల్లో ఉన్నట్టు ఆ పార్టీ అధిష్టానం, నేతలు నిర్వహించిన సర్వేల్లో వెల్లడైందని ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. అసెంబ్లీ ఎన్నికల నాటి పరిస్థితులతో పోల్చితే ప్రస్తుతం పార్టీ గ్రాఫ్ మరింతగా పడిపోయినట్టు సమాచారం. బీఆర్ఎస్ పబ్లిక్ పల్స్ ఎలా ఉందో తెలుసుకునేందుకు ఇటీవల అధిష్టానం పలు సర్వేలు నిర్వహించిందని, అందులో ఈ విషయాలు వెల్లడయ్యాయని తెలిసింది. లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలలో గులాబీ పార్టీ మూడో స్థానానికే పరిమితమయ్యేలా ఉందని, అందుకే పోటీ చేసేందుకు కారు పార్టీ నేతలు వెనకడుగు వేస్తున్నారని సమాచారం. కొన్ని స్థానాలకు అభ్యర్థులను సైతం ప్రకటించలేని పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు ఖరారు చేసిన అభ్యర్థులు సైతం ఎన్నికల బరిలో ఉంటారా లేక పార్టీ మారుతారా అనేది హాట్ టాపిక్ గా మారింది. రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలకు సుమారు 50 రోజులు మాత్రమే సమయం ఉన్నది. దీంతో పార్టీకి గ్రౌండ్ ఏ విధంగా ఉన్నదో తెలుసుకునేందుకు అధిష్టానంతో పాటు పోటీ చేసేందుకు ఆసక్తి ఉన్న నేతలు విడివిడిగా సర్వేలు చేయించుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీ పరిస్థితి మరింత దారుణంగా మారిందని అందులో వెల్లడైనట్టు టాక్. ఒక్క సర్వే రిపోర్టు సైతం బీఆర్ఎస్కు పాజిటివ్గా రాలేదని, కాంగ్రెస్, బీజేపీకి అనుకూలంగా వచ్చినట్టు తెలిసింది. ఖమ్మం, వరంగల్, నల్గొండ, భువనగిరి, మహబూబ్ నగర్, చేవెళ్ల, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, జహీరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, మహబూబాబాద్, నాగర్ కర్నూల్ సెగ్మెంట్లలో పార్టీ పరిస్థితి దారుణంగా ఉన్నదని, మెదక్, కరీంనగర్, పెద్దపల్లిలో మాత్రమే బీఆర్ఎస్ పోటీ ఇచ్చే అవకాశం ఉందని సర్వేల్లో వెల్లడైనట్టు సమాచారం. సర్వేల ఆధారంగానే బీఆర్ఎస్ తరపున పోటీ చేసేందుకు నేతలు వెనకంజ వేస్తున్నారని పార్టీ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి వరకు 11 మంది ఎంపీ అభ్యర్థులను ప్రకటించింది. ఇందులో Khammam sitting MP Nama Nageswararao ticket confirm చేసింది. కానీ ఆయన పార్టీ మారుతున్నారనే ప్రచారం జరుగుతున్నది. కానీ తాను బీఆర్ఎస్లోనే కొనసాగుతానని ఆయన వివరణ ఇచ్చుకున్నారు. టికెట్ దక్కించుకున్న వారిలో ఇప్పటికే పలువురు అభ్యర్థులు కాంగ్రెస్, బీజేపీ లీడర్లతో సంప్రదింపులు జరుపుతున్నారనే ప్రచారం ఊపందుకున్నది. దీంతో అభ్యర్థులుగా ప్రకటించిన వారిలో చివరి వరకు ఎవరు ఉంటారు, ఎవరు పార్టీ మారుతారనేది హాట్ టాపిక్ గా మారింది.